చెప్పేసేయండి. ఇందాకన్నా ఇది దీనికి, ఇది దీనికని చెప్తా ఉన్నాను.
ఓకే,
అది అక్కడ సార్ ఇంట్రడ్యూస్ చేస్తాం.
నా పేరు చెప్పిన ఫస్ట్ వీడియో. సో నా పేరు ఎస్వి రావు అండి. ఆమె యోగా థెరపిస్ట్. నాది క్లినిక్ ఉంది. ఈరోజు వచ్చి ఏంటంటే యోగా అవేర్నెస్ ప్రోగ్రామ్కి వచ్చాను. దాంతోపాటు థెరపీ అంటే మందులు లేకుండా, సర్జరీ లేకుండా మీ ఆరోగ్య సమస్యల్ని ఎలా తీర్చుకోవాలి. దీన్ని తాడన క్రియ అంటారు. పాత రోజుల్లో చీపురు కట్టు కొట్టేవాళ్ళు పిల్లల్ని. చీపురు కట్టు కొట్టడం మూలాన న్యూరో ప్రాబ్లమ్స్ పోయేవి, హైపర్ యాక్టివ్ తగ్గేది. ఓకే, అవన్నీ మనం సైంటిఫిక్ రీజన్స్ అండి. ఇప్పుడు చీపురుతో కొడితే జైల్లోకి వెళ్తారు పాపం.
ఏ బాబురావు కమ్.
సో ఇప్పుడు ఇది సైన్స్ అయింది అనమాట.
అవును.
ఇదేంటంటే ఈ తాడన క్రియ మూలన మొత్తం మీ శరీరంలో ప్రతి అణువు యాక్టివేట్ అవుతుంది, ప్రతి అణువుకి ఆక్సిజన్ వెళ్తుంది. ఇది ఎలా చేయాలంటే నెమ్మదిగా ఈ చేతులు ఫస్ట్ మనం వెనక్కి వెళ్ళాలండి. మన లంగ్స్ మేజర్ ప్రాబ్లం వెనకాల ఉంటుంది, మేజర్ లంగ్స్ వెనకాల ఉంటాయి.
హుహు.
సో మనకు ఆక్సిజన్ కావాలంటే లంగ్స్ యాక్టివేట్ కావాలి. ఇక్కడ major problem, major organs, sorry lungs ఇక్కడ ఉంటాయి, ఊపిరితిత్తులు. సో ఇక్కడ మనం ట్యాపింగ్ స్టార్ట్ చేయాలి. 1 2 3 4 5 6. ముందు దీని ఉపయోగం ఉందా లేదో తెలుసుకోవాలంటే ఒక సైడ్ చేయాలి, వన్ సైడ్.
ఇక డిఫరెన్స్ తెలుస్తుంది ఏమన్నా?
సార్ చేయించాను.
ఆసారి చేయించుకున్నాను. ఓకే, పడుకున్నప్పుడు ఏమన్నా?
సో ఒకసారి ఇక్కడ మడమ దగ్గర నుంచి మొత్తం
కొత్త కొత్త ప్రయోగాలు చేపిస్తున్నారు.
ఇప్పుడే వచ్చేది.
this is second heart అండి.
హ్మ్. హ్మ్. అవును.
Your calf muscle second heart.
నేను
అవును.
ఇది సరిగ్గా లేకపోతే వెరికో వెయిన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
అన్నీ బాగానే ఉన్నాయి, కావాలి కింద నుంచి పై దాకా
అవును.
సో కింద రక్తము పైకి వెళ్ళాలంటే ఇది చాలా important.
బాగానే ఉన్నాయి మనకన్నీ.
అదే. అవును.
Second heart, your calf muscle second heart.
హ్మ్.
ఇక్కడ ప్రాబ్లం ఉన్నప్పుడు దీన్ని కొద్దిగా బాగా ట్యాప్ చేస్తే ఇక్కడ నరాలు యాక్టివేట్ అయితే ఉత్తేజపరుస్తాయి, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది.
ఉత్తేజం ఉందా?
అడ్డం అడ్డం దిగు చిన్నారు.
అడ్డం తీస్తే రావట్లేదు.
వస్తుంది వస్తుంది, అడ్డమే
హ్మ్.
తర్వాత ఇది ఇంకొకటి చెప్పనండి,
కావాలి.
హ్మ్.
మోకాళ్ళ నొప్పులు అంటారు. మోకాళ్ళ నొప్పి కానే కాదు.
హ్మ్.
మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయంటే,
ఏలు అడ్డం వస్తుంది కెమెరా.
అట్లా కరెక్ట్గా పడుతుంది.
హ్మ్.
మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయంటే మోకాళ్ళ నొప్పులు రావండి.
అది ఆయన. హ్మ్.
మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయంటే ఈ కండరాలు టైట్ అయినప్పుడు, ఈ కండరాలు టైట్ అయినప్పుడు ఈ కండరం ఇట్లా లాగుతుంది, ఈ కండరం ఇట్లా లాగుతుంది. ఈ లాగినప్పుడు మోకాళ్ళ మీద సెన్సిటివ్ పార్ట్ వలన మీకు జాయింట్ అనేది దాని మీద వెయిట్ పడుతుంది. అది మోకాళ్ళ నొప్పులకి కారణం. మోకాళ్ళ నొప్పులు ఫస్ట్ మనం రెక్టిఫై చేసుకోవాలంటే దీన్ని బాగా మర్దం చేసుకోవచ్చు, లేకపోతే మిషన్ ఉంటే ఇది చాలా బెస్ట్ ట్రీట్మెంట్.
సమ్మాన
ఇది మొత్తం ఒక సైడ్, మొత్తం వన్ సైడ్.
ఏంటన్నా మా ఫోన్.
ఇంకోటి ఏంటంటే స్పైనల్ కార్డ్ అండి. ఓకే, మనం ఆరోగ్యంగా ఉండాలంటే రెండు అండి. ఒకటేమో for survival lungs, to maintain your body properly spinal cord. మన ఏ అనారోగ్య సమస్యలకైనా సరే మన వెన్నుముక కారణం. This is cervical, thoracic, lumbar, sacrum, coccyx. ఈ రెండు ఫిక్స్డ్ సింగిల్ బోన్స్. ఇవన్నీ మీకు ఫ్లెక్సిబుల్ ఉంటాయండి. తలకి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ అన్ని సర్వైకల్, పొట్టకి సంబంధించినవన్నీ thoracic T1 to T12, lumbar బొడ్డుకి కింది భాగానికంటే L1 to L5. So మనం ఈ వెన్నెముకని ఎంత ఫ్లెక్సిబిలిటీ ఉంటే అంత ఆరోగ్యం. వెన్నెముక బాగుండాలంటే ఫస్ట్ మీరు దీన్ని తాడని చేయొచ్చు. ఇట్లా వర్టిబ్రైజ్ మన ముందు దీన్ని వెనకతో స్టార్ట్ చేయాలి. బాగా ఇది పడుకోబెట్టి చేస్తే బాగా వస్తుంది. బెంచ్ మీద పడుకోవాలి, మనకి కన్వీనియంట్ లేదు కాబట్టి ఇది చేస్తుంది.
పని పెడదాం. మ్యాట్ రావన్నా మ్యాట్
ఈ వెనక అయిపోయిన తర్వాత ఈ తల మీద చాలా జాగ్రత్త సున్నితంగా కొట్టాలండి, చాలా సున్నితంగా. ఎందుకంటే is the main circulation system, signalling system.
లోనర్ తీసుకుంటారు.
చాలా నెమ్మదిగా కొట్టాలి.
నేనే కావాలా లేకపోతే ఎవరైనా తీసుకుంటారా?
ఇదేంటంటే మీకు headache, regular headache, one sided migraine problems, లేకపోతే నమ్నేసి దీన్ని ఇట్లా తాడని చేస్తే
వచ్చారా మీరు ఫ్లాట్ దగ్గర? ఒకసారి ఫస్ట్ ఫ్లోర్ లెఫ్ట్ సైడ్కి వెళ్ళండి. అవును, వైట్ కార్ ఉంటుంది బయట. కరెక్ట్.
చాలా సున్నితంగా కొట్టాలండి.
ఫస్ట్ ఫ్లోర్ లెఫ్ట్ సైడ్కి వెళ్ళండి.
ఏమాత్రం తొందరపాటు పనికి రాదు, చాలా డెలికేటెడ్ పార్ట్ ఇది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండు చేతులు, అరచేతులు అరికాళ్ళు ఎందుకు ట్యాప్ చేయాలంటే మనం
ఒకసారి మధ్యలో జనాన్ని కూడా అలా
యూట్యూబ్ పెడదాం అంటున్నా.
అంతే కదా నాకు అవసరం.